హలో ఫ్రెండ్స్, సో ఈరోజు అయితే hair conditioner maskని అయితే చూపిస్తూ ఉన్నాను. ప్యూర్గా మనం మందారం పువ్వులతో ఒకటే ఈ విధంగా చేసుకోవచ్చు. ఆకులు వీటినంతా మిక్స్ చేయకుండా ఓన్లీ మందారం పువ్వులు హెవీగా ఉన్నట్లయితే ఈ విధంగా చేసుకోవచ్చు. లేదన్నా కూడా మీకు షాప్లో ప్యూర్గా ఎర్ర మందారం పౌడర్ దొరుకుతుంది. వాటిల్ని కూడా మనం నీళ్ళలో కలుపుకొని పేస్ట్ అప్లై చేసుకోవచ్చు. లేదు మనకు ఇలా చెట్టు డైరెక్ట్గా ఉంది అంటే హెవీగా పువ్వులు వచ్చినప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. సో నాకైతే 2 వారాలు అయ్యింది. ఈ పువ్వులంతా కూడా నేను డైలీ కలెక్ట్ చేస్తూ ఉన్నాను అన్నమాట. ఎందుకంటే మనం పూజ చేస్తూ ఉంటాం కదా, ఆ పువ్వులనంతా మందారం పువ్వుల్ని కలెక్ట్ చేసి ఎండకు కొంచెం ఆరేయండి. ఎందుకంటే అప్పుడు ఫంగస్ పట్టకుండా, అంటే బూజు పట్టకుండా ఉంటాయి. మిక్సీకి పట్టే ముందు ఒక 20 మినిట్స్ అలా నీళ్ళలో నానపెట్టి ఆ పువ్వులనంతా కూడా మిక్సీకి మంచిగా మెత్తగా వేసి ఒక 3 టేబుల్ స్పూన్ అంతా గట్టి పెరుగును వేసి మిక్సీకి వేయండి. అదైన తర్వాత ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసి కొంచెం పల్చగా ఉండే విధంగా నీళ్లు వేసి కలపండి. మనకు హెయిర్స్కి అప్లై చేస్తే నిలబడే విధంగా ఉండాలి. హెవీగా చిక్కగా ఉంటే మంచిగా అంటుకుంటుంది, బట్ హెడ్ వాష్ చేసేటప్పుడు చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి పొడిగా ఉన్న హెయిర్స్కి అప్లై చేయండి. 2 అవర్స్ లేదా 1 అవర్ అయిన తర్వాత షాంపూ వేసి నీళ్ళలో షాంపూ కలిపి హెడ్ వాష్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్గా చెట్టు ఉన్నట్లయితే ఆ చెట్టు నుంచే డైరెక్ట్గా పువ్వుల్ని పచ్చివే yellow colour, biscuit colour, double petals ఉన్న ఎర్ర మందారం, ఓన్లీ ఎర్ర మందారం హెవీగా ఉన్నా కూడా ఆ పువ్వుల్ని పచ్చిగా ఉన్నవి కూడా మిక్సీకి వేసి అప్లై చేసుకోవచ్చు. కండిషనర్ లాగా ఫ్రీజీ హెయిర్స్ నుంచి, అంటే చాలా ఎక్కువగా జిగుటుగా హెయిర్స్ ఉన్నట్లయితే, అప్పుడప్పుడు పొడిగా ఉన్న హెయిర్స్కి ఈ పేస్ట్ని అప్లై చేసినట్లయితే మంచిగా షైనింగ్గా కండిషనర్గా ఉంటాయి, సిల్కీగా హెయిర్స్ అనేది. సో ఈ విధంగా మనం ఈ మందారం పేస్ట్ని అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. Thank you for watching.